రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే సచివాలయంలో వాలంటీర్లకు సంబంధించి సంచలన ప్రకటన అయితే రావడం జరిగింది. అసలు లేని వాలంటీర్లకు వేతనాలు ఎక్కడి నుంచి ఇస్తారు అంటూ సంచలన ప్రకటన అయితే చేశారు. వాలంటీర్ వ్యవస్థ మనుగడలో లేదని మంత్రి డోలా వీరాంజనేయ స్వామి అయితే స్పష్టం చేశారు. శాసన మండలిలో ప్రశ్నోత్తరాల సమయంలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానం అయితే ఇచ్చారు. వాలంటీర్లను వైకాపా ప్రభుత్వం రెన్యువల్ చేయలేదు. గత ప్రభుత్వ చర్యల వల్లే ఆ వ్యవస్థ మనుగడలో అయితే లేకుండా పోయింది. వాలంటీర్లకు ఇచ్చిన హామీలు అమలు చేయడానికి మేము ప్రయత్నించాం, కానీ లేని ఉద్యోగులకు వేతనాలు ఎలా చెల్లించాలి, వాళ్ళ విధుల్లో ఉంటే కొనసాగించే వాళ్ళం అని చెప్పేసి తేల్చి చెప్పడం అయితే జరిగింది. 2023 ఆగస్టు నుంచి వాలంటీర్ వ్యవస్థ ఉనికిలో లేదు. వారికి సంబంధించి గత ప్రభుత్వం జీవోలు కూడా ఇవ్వలేదు. ఎన్నికల ముందు వారితో రాజీనామా చేయించారు. రాష్ట్రంలో ప్రస్తుతం వాలంటీర్లు లేరు. 2023 ఆగస్టు వరకే కొనసాగిస్తూ గత ప్రభుత్వం జీవో తెచ్చింది. 2023 సెప్టెంబర్లో రెన్యువల్ చేసే జీవో ఇవ్వలేదు. గత ప్రభుత్వం జీవో ఇచ్చి ఉంటే కొనసాగించి వేతనాలు చెల్లించే వాళ్ళం. మే నెల వరకు కూడా మేము వాలంటీర్లకు వేతనాలు చెల్లించాం. ఆ వ్యవస్థపై మాకు విశ్వాసం ఉంది అని చెప్పేసి సంచలన ప్రకటన అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. సో దీన్ని బట్టి మీకు ఏమర్థం అవుతుందంటే 2023 ఆగస్టుతోనే ఏపీలో వాలంటీర్ వ్యవస్థ అయితే టైం అయిపోయింది. దానికి సంబంధించి ప్రభుత్వం రెన్యువల్ చేసి జీవో ఇవ్వాలి. అటువంటి జీవోను జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వలేదు. సో అంటే వారే వాలంటీర్ వ్యవస్థని కావాలనే వాళ్ళే వాలంటీర్ వ్యవస్థను అయితే మనుగడలో లేకుండా చేశారు ప్రభుత్వ దృష్టిలోని. అటువంటి మనుగడ లేని వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి ప్రభుత్వం జవాబుదారీతనం ఎలాగవుతుంది? అందువల్ల వాలంటీర్ వ్యవస్థ ఆంధ్రప్రదేశ్లో లేదు. లేని వాలంటీర్ వ్యవస్థ మాకేం పని, ఒకవేళ ఉండిలా ఉంటే మేము రెన్యువల్ చేద్దాం, లేదు కాబట్టి మాకు అవసరం లేదని చెప్పేసి సంచలన ప్రకటన అయితే చేశారు. సో ఇది ఒక బాధాకరమైన విషయం చెప్పుకోవచ్చు. వాలంటీర్లందరికీ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.